Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి విలేజ్ స్టైల్లో బెండకాయ పులుసు కర్రీ చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అంతే టేస్ట్ కూడా ఉంటుందండి. ఏ కర్రీ అయినా సరే మనం చేసే పద్ధతిని బట్టే కర్రీ టేస్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ బెండకాయ పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలండి. గిన్నెలో చేసుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే చారుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. పులుసు కర్రీస్ ఏవైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఉల్లికాడలు, కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇందులో ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసుకోవాలి, అలాగే కొన్ని ఎక్కువగా తీసుకోవాలండి. పులుసు కర్రీ ఏవైనా సరే కొంచెం ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బెండకాయలు మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు, అలా అని పెద్దగా కట్ చేసుకోకూడదండి. మీడియం సైజులో వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. సో ఇవి కొంచెం జిగురు లేకుండా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కర్రీకి సరిపడా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇవన్నీ అయితే పచ్చివాసన పోయే వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఇలా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిపోయిన దాంట్లో మనం పులుసుకు సరిపడా కారము, అలాగే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే ఆ పులుపుకి కారానికి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి అయితే వేసుకొని ఇవి కూడా ఒక 1 మినిట్ పాటు అలా ఫ్రై చేసుకొని ఇందులో మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ చింతపండు అనేది మీ పులుపుని బట్టి మీరు వేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ క్వాంటిటీ అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని పొంగొచ్చేదాకా ఉంచుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలండి. సో ఇది కొంచెం ఎక్కువసేపే మరిగించుకోవాలి. ఆయిల్ పైకి తేలి కొంచెం చిక్కబడేంత వరకు మరిగించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది బాగా తిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా కూడా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు అలా ఉంటే సరిపోతుంది. అంతేనండి, బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ అయిపోతుందండి. మీకు అయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.